పెళ్ళిలో పెట్టిన కట్నమైన బంగారమైన మళ్ళీ మనం వెనక్కి తీసుకుంటామండి? తీసుకోం కదా. అదే పని ఎవరు చేశారంటే కనుక ఇప్పుడు మనం తమ్నేల్ చూసారు కదా, ఆ వ్యక్తి అనేది చేశారు. ఎవరు మీ అందరికీ తెలుసు, అబ్బుల్ గారండి. ఓకే, అసలు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. హలో అండి, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరిమైనా మనం బంగారం కానీ డబ్బులైనా కానీ ఎదుటి వాళ్ళకి కట్న రూపంలో పెట్టినప్పుడు దాన్ని వెనక్కి తీసుకోవడానికి ఎవరు ఇష్టపడం కదండి. ఎందుకంటే అది కట్నంగా పెట్టాం కాబట్టి రేపన్న రోజున మన పిల్లలకు ఎవరికొట్టి మనకి పెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ చేసింది ఏంటంటే అబ్బులు గారు అక్కడ పెళ్ళికి వెళ్ళిన తర్వాత కట్నంగా బ్రాస్లెట్, మీరు అందరూ బ్రాస్లెట్ వీడియో చూస్తుంటారు, మా బామర్ది కోసం బ్రాస్లెట్ కొంటున్నామని. ఆ బ్రాస్లెట్ కొన్నారు కదండి, ఆ బ్రాస్లెట్ కట్నంగా చదివించేశారు. అక్కడ సత్యవతి గారికి ఈయనకి ఏదో చిన్న గొడవ అయిందంటండి. ఆ గొడవ కారణంగా నేను పెట్టిన బంగారాన్ని నాకు వెనక్కి తిరిగి ఇచ్చేయండి అనేసి అక్కడ మరలా గొడవ చేశారంట. అదండి జరిగింది. ఆ గొడవ అయితే మనకి ఎవరికి చెప్పకుండా సత్యవతి వెళ్ళిపోయింది, వస్తే కనుక ఈ పోర్షన్ ఇస్తాను అనేసి వీడియో పెట్టారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? పెట్టిన బంగారాన్ని ఎవరైనా వాపస్ అడుగుతారా అండి? ఎవరైనా కట్న రూపంలో పెట్టిందా వాపస్ అడగం కదండి. అలాగే మళ్ళీ ఇంకోటి ఏంటంటే మరలా మనకి కొత్త వీడియోస్ పెట్టట్లేదు కదండి ఆయన. ఇప్పుడు మరలా 2 డేస్లో మనకు వీడియో వస్తుందండి. కొయ్యలగూడెంలో ఆయన ఫ్రిడ్జ్ ఒకటి అలాగే వాషింగ్ మిషన్ ఒకటి తీసుకున్నారు. ఆ రెండిట్ల వీడియో అయితే మనకు వస్తుందండి. 70,000 ఎంతో వచ్చినాయండి ఆయనకి యూట్యూబ్ నుండి. అయితే ఇప్పుడు వాటితోటి ఫ్రిడ్జ్ను వాషింగ్ మిషన్ తీసుకున్నారు. మనకి వీడియో ఏంటంటే ఇప్పుడు సత్యవతి గారి కోసమే కొన్నాననేసి ఆయన చెప్తారు. సరే, భార్య పైన ప్రేమ ఉండొచ్చండి, అలానే కోపము ఉంటుంది, రెండు ఉంటాయి, నేను కాదన్ను. కానీ ప్రేమని వ్యక్తపరచుకోకుండా కోపాన్ని ఇలా యూట్యూబ్లో చూపించడం అనేది తప్పండి. రెండు భార్య మీద రెండు చూపించాలి, ప్రేమను చూపించాలి, అలాగే కోపాన్ని చూపించాలండి. అలాని కోపంని ఆయన ఎక్కువగా చూపిస్తున్నారు. ఆయన సత్యవతి తప్పుల్ని ఆయన చూపిస్తున్నారు తప్పించి ఆయన తప్పులు ఏంటనేది చూపించట్లేదు. సత్యవతి గారు ఏమి ఎప్పుడు యూట్యూబ్లో మాట్లాడరు, ఎందుకంటే అబ్బులు గారు ఇలాంటి అలా అని ఎప్పుడు యూట్యూబ్లో చెప్పలేదు ఆవిడ. ఇంతకీ వాళ్ళ మధ్య జరిగిన గొడవ ఏంటనేది ఇంకా అయితే బయటికి తెలవలేదండి. ఆయన అయితే ఆ గొడవ అనేది చెప్పలేదు. జస్ట్ నానుడి బయటికి అంటే పక్క వాళ్ళు ఇలా ఇరుగు పొరుగు తెలిసింది కారణంగా ఇది ఒకటి అయితే బయటకు వచ్చిందండి, అంతే. యూట్యూబ్లో ఇంత ఫేమస్ అయ్యాక ఏదో చిన్న చిన్న పిల్లలు యవనస్తులు అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు దెబ్బలాడుకుంటారు చూడండి, అలా ఉన్నాయండి వీళ్ళ దెబ్బలాటలు. అయినా ఇద్దరు పిల్లలు పుట్టారు, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళని చూసుకుని మనం ఎదరికి వెళ్ళిపోవాలి అంతే తప్పించి ఇలాంటి చిన్న చిన్ని గొడవలు యూట్యూబ్ వరకు తీసుకురావడం, మళ్ళీ యూట్యూబ్లో చెప్పడం అనేది బాగోలేదండి.
అబ్బులు గారు, ఇది మీ వరకు రావాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు చాలా బాగా వీడియోస్ చేస్తున్నారు. భార్యను కూడా అలాగే అర్థం చేసుకోండి. అలాగే ఇంకేంటంటే యూట్యూబ్లో ప్రతిదీ చిన్న విషయం కూడా సత్యవతి గారి గురించి ఇలాగ నెగిటివ్గా చెప్పకండి. ఆవిడ మనసు చాలా బాధపడుతుంది కదా, అందుకు అదొకటి ఆలోచించండి. ఓకే, మీ భార్యాభర్తలిద్దరికీ గొడవలు ఉంటాయి, సహజమే, కాదనము. ఎవరి భార్యాభర్తలకైనా గొడవలు ఉంటాయండి. అలా అని మీరు ఏం చేస్తారు, మేము డైరెక్ట్గా అయితే మీతో చెప్పలేము. ఇలా యూట్యూబ్ ద్వారా చెప్పడం కొరకే నేను వీడియో చేస్తున్నాను. భార్యని అర్థం చేసుకోండి. ఆవిడ తప్పులు ఏమైనా ఉంటే నాలుగు గోడల మయంగా పిలిచి అడగండి, సెర్చ్ చేసుకోండి, అంతే తప్పించి యూట్యూబ్లో ఇలా పెట్టడం వల్ల ఆమెకి అవమానకరంగా ఉంటుంది కదండి. మళ్ళీ రేపన్న రోజున మీ ఇద్దరు కలిసి ఉండాలంటే అవన్నీ మీకు కొంచెం మనస్పర్ధలుగా అనిపిస్తాయి. ఒక్కసారి ఆలోచించుకుని మీరు ఆవిడతో ఒకసారి మాట్లాడండి. మీ ఇద్దరు కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాము. మీరేం విడిపోవాలి, వచ్చేస్తే నాతో కలిసి ఉండకపోయినా ఇలా ఉండాలంటున్నారు. మేము అలా అయితే కోరుకోవట్లేదండి మిమ్మల్ని. ఒక సబ్స్క్రైబర్గా, మెయిన్ సబ్స్క్రైబర్గానే నేను మీరు కలిసి ఉండాలని కోరుకుంటున్నానండి. సరే, వీడియో ఎలా అనిపించింది, నచ్చితే ఒక కామెంట్ చేయండి.